అందరికీ నమస్కారం. October 23వ తేదీన అనగా గురువారం నాడు danasu rasi వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. danasu rasi వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ గురువారం రోజున మీ జీవితంలో చాలా సానుకూలమైనటువంటి మార్పులను అయితే danasu rasi వారు చూడబోతున్నారు. అంతేకాకుండా మీకు ఒక స్త్రీ వలన చాలా మంచి, అంటే వారు ఇచ్చేటటువంటి సలహాల మేరకు మీకు మంచి విజయం కూడా ఈ రోజున ప్రాప్తించబోతుంది. మీరు దక్షిణామూర్తి యొక్క ఆరాధన కానీ లేదంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. అసాధారణమైనటువంటి పనులు సైతం చక్కగా సవ్యంగా చేసుకోబోతున్నారు. ఒక అదృష్టం అనేది మీ తలుపు తట్టబోతుందండి. మీరు ఎంచుకున్నటువంటి కొత్త మార్గాలు అనేవి మీకు ఎన్నో రకాలైనటువంటి విజయాలను తెచ్చిపెట్టేటటువంటి అవకాశాలు మీ ముందుకు కనిపిస్తున్నాయి. ఈ యొక్క రాశి వారి బలం అంటే వీరికి జరిగినటువంటి అన్యాయాలు, అలాగే వీరు దాచుకున్నటువంటి బాధలు, వీరి వెనక అపారమైనటువంటి గొప్ప శక్తి గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారి జీవితంలో చాలా అవమానాలు, అన్యాయాలు ఎదుర్కొని ఉంటారండి. మిమ్మల్ని పట్టించుకొని వారు, మీరు నిస్వార్థంగా చేసినటువంటి సహాయాన్ని మర్చిపోయినటువంటి వారు ఈ సమాజంలో చాలామందే ఉన్నారని చెప్పుకోవచ్చు. మీ ముందు ఒకలా, మీ వెనక ఒకలా నటించేవారు, అలాగే మీకు అంటే మీ అందమైనటువంటి ఆశలను కొట్టివేసిన వారు మీకు జీవితంలో చాలామందే ఉన్నారు. మీరు ఒక్కొక్కటిగా గుర్తుంచుకోండి. ఆ పాత అవమానాలన్నీ మిమ్మల్ని మరింత బలంగా తీర్చిదిద్దాయని, అన్యాయం ఈరోజు మిమ్మల్ని స్థిరంగా నిలబెట్టిందని, మీరు పొందినటువంటి మానసిక గాయాలు మిమ్మల్ని మరింత దృఢంగా చేశాయని, అలాగే మీరు పడినటువంటి ప్రతి దెబ్బ, ప్రతి కష్టం మీకు మరింత ఎక్కువగా గుణపాఠాలు నేర్పించాయని గుర్తుపెట్టుకోండి. మీ సహజమైనటువంటి పట్టుదలను మిమ్మల్ని ఉక్కు లాంటిదిగా మార్చింది. అలాగే ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి చాలా మొండివారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క బలహీనత కూడాను అదే మీకు పెద్ద బలం కూడా చెప్పుకోవచ్చు అండి. ప్రపంచం కేవలం త్వరగా మారాలని చూస్తుంటే మీరు మాత్రం అత్యంత సృష్టంగా భద్రత, దీర్ఘకాలిక విజయం వైపు చూస్తుంటారు. ఇతరులు ఊహించని మార్గాలను, జీవిత స్థిరత్వాన్ని మీరు చూపిస్తారండి. మీరు సమాజానికి శాంతి సౌభాగ్యాల తలుపులు తెరుస్తారనమాట. మీరు చేసినటువంటి గొప్ప ప్లాన్లు, భద్రమైనటువంటి ఆలోచనలు వేరే వాళ్ళు తమవిగా చెప్పుకోవడం, కాపీ కొట్టడం మీకు జీవితంలో చాలానే జరిగాయి. మీ వెనుక జరిగినటువంటి కుతంత్రాలు, మీపై ఉన్నటువంటి అసూయ, మీ పనిని చిన్న చూపు చూడటం మీకు మైనస్ అనమాట. ఇవన్నీ మీరు ఎదుర్కొన్నటువంటి మానసిక బాధలు. ఇక మీరు శారీరక దాడి కన్నా కూడా మానసిక ద్రోహం వల్లనే ఎక్కువగా లోతుగా బాధపడ్డారు. మీ మార్పును అంగీకరించడంలో నెమ్మదిగా ఉంటారని, స్థిరత్వం కోసం ఎక్కువగా చూస్తారని సమాజం అయితే అంటూ ఉంటుంది. అలాగే ఈ రోజున ప్రతి అవమానం మీలో విజయాన్ని సాధించాలని మరింత ఎక్కువగా నిప్పును వెలిగిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రతి కష్టం మిమ్మల్ని సమాజం కోసం ఒక దృఢమైనటువంటి నమ్మదగినటువంటి దీపస్తంభంలా తయారు చేస్తుందండి. అలాగే మీకు దైవం ఇచ్చినటువంటి ఒక పెద్ద వరం కళాత్మక స్వభావం. అంటే మీ వ్యక్తిగత లాభాల కోసం మాత్రమే కాకుండా జీవితంలో సౌందర్యాన్ని, కళాత్మకను కూడా మీరు ప్రేమిస్తారు. అందుకే మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ స్వచ్ఛమైనటువంటి హృదయం, సున్నితత్వం వలన అందరి హృదయాలను గెలుస్తారు. ఇక అలాగే ఆచరణాత్మక శక్తి, డబ్బు సంపాదించడం, దాన్ని నిలబెట్టుకోవడం, లగ్జరీగా జీవించడం, అద్భుతమైనటువంటి ప్లాన్లు, వీటిలో మీరు దిట్టానే చెప్పుకోవచ్చు.
అలాగే ఒకే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే కనుక ఈ యొక్క రాశి వారికి ఏంటంటే ఇద్దరు స్త్రీల పాత్ర ఈరోజు కనిపిస్తుంది. ఆ కీలకమైనటువంటి ఆ యొక్క మీ జీవితంలో అతి ముఖ్యమైనటువంటి రహస్యమైనటువంటి అంశం అనేది చోటు చేసుకోబోతుంది. మీ జీవిత గమనంలో ఇద్దరు స్త్రీల వలన పూర్తిగా మీ జీవితం మలుపు తిరగబోతుంది. వారిని గుర్తించడం, వారి పట్ల మీరు వ్యవహరించే తీరు మీ భవిష్యత్తును నిర్ణయించబోతుంది. అదృష్టాన్ని, ధనాన్ని తెచ్చే ఆ యొక్క స్త్రీ శక్తి శుభకారిణి మీ జీవితంలోకి అదృష్టాన్ని నిరంతరం ధనాన్ని తీసుకొచ్చేటటువంటి గొప్ప శక్తిగా మారబోతుంది. మీరు ఒక అత్యంత అంటే ఆ యొక్క స్త్రీ పాత్రలు ఏంటంటే మీ తల్లిగారు కానీ, మీ జీవిత భాగస్వామి కానీ, లేదంటే సోదరి కానీ, ఇలా భార్య కానీ, అత్యంత నమ్మకమైనటువంటి స్నేహితురాలు కావచ్చు. వీరిలో ఎవరైనా కానీ రేపటి రోజున మీకు వారిచ్చేటటువంటి సలహా మార్గం వలన మీకు ఆగిపోయినటువంటి అదృష్టం అనేది తిరిగి వస్తుంది. వారి మాటను విశ్వసించి మీరు ముందడుగు వేయడం చాలా అంటే చాలా ధన సూచనలు మీకు కలుగుతాయని చెప్పుకోవచ్చు వారి మాట వినడం వల్ల. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఆ స్త్రీ వలన మీ జీవితం తలకిందులు కాబోతుందండి. ఆ స్త్రీ మిమ్మల్ని ఇంతకు ముందు మోసం చేసినటువంటి స్త్రీ కావచ్చు, నమ్మించి మోసం చేయడం ఇటువంటివి ఉంటాయి కదా. అంటే ఉద్యోగపరంగా కావచ్చు, ప్రేమ పరంగా కావచ్చు, స్నేహపరంగా కావచ్చు, ఎవరైనా కానీ మిమ్మల్ని నమ్మించి మోసం చేసినటువంటి ఆ స్త్రీ ఈ రోజున మీకు తారసపడి మీ జీవితాన్ని తలకిందులు చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారు తగు జాగ్రత్తలు పాటించి అటువంటి వారికి దూరంగా ఉండడం మీకు శ్రేయస్కరం. అలాగే ఆ స్త్రీ వలన మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అవమానాలను కూడా మీరు పడ్డారు. అసూయపడే అనవసరమైనటువంటి ఆధిపత్యాన్ని అంటే చలాయించాలని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా మీ మాట మీద ఆధిపత్యం చలాయించడం అలా చూస్తూ ఉంటారనమాట ఆ స్త్రీ. ఆ స్త్రీ వలన మీకు కొంచెం దూరంగా ఉండడం మంచిదనే చెప్పుకోవచ్చు. మీరు కష్టపడి చేసినటువంటి పనుల కంటే వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి, కొత్త అవకాశాలు వస్తాయి. ఆలస్యంగా జరిగినా కానీ మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఈరోజు జరుగుతాయన్నమాట. అలాగే ఆర్థిక పరంగా మీకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోయి మిమ్మల్ని ఎదిరించినటువంటి దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా మీరు ఒక మంచి లాభాన్ని అయితే ఈరోజు చూస్తారు. ఇంకా మీ మాటలు తప్పకుండా మీరు ఇతరులు ఎవరైనా సరే మీ మాటలు వినాలని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు కదా, అలా ఎవరైనా ఉన్నా కూడా తప్పకుండా మీ మాటలు వినేటటువంటి అవకాశం కూడా ఈరోజు ఉంటుందన్నమాట. ఇక మీరు పై చేయిగా ఉండాలని చెప్పి మీరు కలలు కంటూ ఉంటారు కాబట్టి ఆ కలలన్నీ కూడా తప్పకుండా నిజమవుతాయండి. ఇక మీ కల తప్పకుండా సహకారం కాబోతుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆశలను, ఎన్నో రకాలైనటువంటి కలలను కంటున్నటువంటి సమయంలో ఒక స్త్రీ వచ్చి మీ జీవితంలో అల్లకల్లోలం చేసినటువంటి ఆ రోజులు, ఆ పాత రోజులు కూడా గుర్తొచ్చి మీరు చాలా బాధపడతారు. అలాగే వృత్తి, వ్యాపారం, విద్య, కుటుంబం తప్పకుండా మీకు అన్ని విధాలుగా శ్రేయస్కరం ఈ రోజున బాగుంటుందనే చెప్పుకోవాలి. అలాగే ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. మీ జీవితంలో మరింత సానుకూలమైనటువంటి స్థిరత్వం, విజయాన్ని తీసుకొని రావడానికి సహాయపడతాయని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ రోజున అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి రోజుగా ఈ రోజున మీకు ఉండబోతుంది. అలాగే వృత్తిపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగాను అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలంగా ఉంటాయండి. ఇక ఈ రాశి వారికి ఇంకా ప్రయాణం విషయంలో కూడా బాగానే ఉంటుంది, కానీ తగు జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. ఇక రేపున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగి జీవితానికి స్పష్టమైనటువంటి దారి మీకు కనిపిస్తుంది. అలాగే సాధ్యమైతే పేదలకు ఈ రోజున అన్నదానం చేయండి, తెల్ల వస్త్రదానం, అలాగే పాలు పెరుగు దానం చేయండి. మీకు కొత్త అవకాశాలను గ్రహాల సానుకూలతను తెచ్చిపెడతాయి. శుభ రంగులు, శుభ సంఖ్యలు, శుభ సమయాలు, అలాగే వీటి గురించి మనం తెలుసుకుందాం. ఈ రోజున మీకు చక్కగా అక్టోబర్ 23 గురువారం కాబట్టి ఈ రోజున మధ్యాహ్నం వచ్చేసి అంటే మీకున్నటువంటి ఈ రోజున బుధుడు ప్రభావం ఉన్నటువంటి రోజు. అదృష్ట రంగులు ఆకుపచ్చ, పసుపు రంగు. అలాగే ఈరోజు మీకు కార్యదీక్షను పెంచి ఈ రంగులు మీకు అనుకున్నటువంటి పనులు పూర్తి చేయడానికి మరింత శక్తినిస్తాయి. అదృష్ట సంఖ్యలు 3, 6 అండి. నూతన పెట్టుబడులు కానీ లేదా వ్యాపార విస్తరణకు ఈ సంఖ్యలు మీకు అనుకూలంగా శుభం సమయం అన్ని విధాలుగా మీకు బాగుంటాయి. అలాగే మీకు సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు ఈ సమయంలో మీ పనులకు సంబంధించినటువంటి ప్రణాళికలు రచించడం, వాటిని ఆచరణలో పెట్టడం మంచిది. శుభప్రదమైనటువంటి చక్కగా శుక్రగ్రహానికి సంబంధించినటువంటి వజ్రం ధరించడం వలన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఇక ఈ రోజున కలిసి వచ్చేటటువంటి రంగు వచ్చేసి మీకు ఆకుపచ్చ రంగు. అలాగే తూర్పు దిక్కు ప్రయాణం అత్యంత శ్రేయస్కరం. తూర్పు దిక్కులో ప్రయాణాలు మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాయి. ప్రయాణం చేసే విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు పాటించండి. ఏవైనా విలువైన ఆభరణాలు, డాక్యుమెంట్స్ కానీ తీసుకువెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించడం అనేది మీకే మంచిది. ఇంకా ఏదైనా సరేనండి, ఈరోజు ఆధ్యాత్మిక చింతన అలాగే కార్యక్రమాలు మీకు అనుకూలంగా ఉంటాయనే చెప్పుకోవాలి. ఇక ఈ రోజున మీ విజయానికి అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవాలి. ఇక ఈ రోజున గురువారం కాబట్టి మీరు తప్పకుండా ఏదో ఒక దృఢమైనటువంటి అంటే ఒక నిశ్చయమైనటువంటి భూస్వామి నాయకుడు మీలో దాగి ఉన్నారు కాబట్టి మీరు పడినటువంటి ప్రతి దెబ్బకు ఈరోజు ఒక శిల్పంలా అంటే మీరు ఎదుర్కొన్నటువంటి అన్ని అవమానాలను కూడా శిల్పంలో ఏ విధంగా అయితే చెక్కి ఉండి ఒక చక్కని శిల్పాన్ని తీసేస్తారో ఆ విధంగా మీలో ఉన్నటువంటి దృఢత్వమైనటువంటి ఒక మనిషి ఈరోజు బయటకు వస్తాడు. అలాగే మీలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి అంటే మీరు భరించినటువంటి అన్ని రకాల సమస్యలకి ఈరోజు ముగింపు అయితే పలకబోతున్నారు. ఇక ఈ రోజున చాలా శక్తివంతమైనటువంటి టర్నింగ్ పాయింట్. మీకు పడినటువంటి కష్టాలు ఏమాత్రం కూడా వృధా కావు. మీరు కోల్పోయినటువంటి ప్రతి విజయం కూడా, ప్రతి విషయం కూడా మీకు మరింత రెట్టింపైనటువంటి శుభం, గొప్ప విజయంగా అన్ని అనుకూలమైనటువంటి రోజులుగా ఈరోజు మీకు అనిపిస్తాయి. ఒక అద్భుతమైనటువంటి కొత్త దారిని ఈరోజు చూపించబోతున్నాయి. మీ సామర్థ్యం, మీ ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఈ రోజున ముందడుగు వేయండి. మీకు అన్ని పనులు కూడా విజయవంతమవుతాయి. ఇది మీ యొక్క సామ్రాజ్య సమయం, అలాగే మీకు అనుకూలమైనటువంటి సమయం. ఇక అలాగే ఈ రోజున మీకు సాయంత్రం లోపు తప్పకుండా మీకైతే అంటే 4:30 నుండి 8 గంటల వరకు ఈలోపు ఏదైనా కానీ మీకు ఒక మంచి శుభవార్త అయితే మీరు ఏదో ఒక విధంగా అంటే మీరు చేస్తున్నటువంటి పనుల ద్వారా కానీ, లేదంటే ఏదైనా వృత్తికి సంబంధించింది కానీ, వ్యాపార పరంగా కానీ ఆగిపోయినటువంటి పనులు మరలా తిరిగి స్టార్ట్ అవబోతున్నాయి అనేటటువంటి ఒక కొత్త ఆశ అనేది ఈరోజు మీకు ఈ సమయంలో మరింత ఎక్కువగా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అంతేకాకుండా ఈ రోజున మీకు కుటుంబ పరంగా కూడా చాలా మానసికమైనటువంటి ప్రశాంతత, అంతేకాకుండా మీరు మానసికమైనటువంటి ప్రశాంతతను కుటుంబంలో ఏ విధంగా అయితే కోరుకున్నారో ఆ విధంగానే కనిపిస్తుంది అన్నమాట కుటుంబ తీరంతా కూడా. ఇక అలాగే ఈరోజు మీ ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. మీ మానసికమైనటువంటి ఆరోగ్యం పట్ల మాత్రం చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. కానీ ఏంటంటే కొంతమేర మీకున్నటువంటి పనుల వల్ల కొంత మీరైతే అసాధారణమైనటువంటి పనులలో కొంత ఎక్కువగా జోక్యం చేసుకోకపోవడం మంచిది. అలాగే పట్టుదల ఓర్పుతో ముందుకు సాగితే శ్రేయస్కరమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన ఈరోజు మీకు మానసిక శక్తితో పాటు మంచి శాంతిని కూడా ఇవ్వడానికి మీకు అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఆర్థిక అంశాలు కూడా సానుకూలంగా ఉంటాయి. రుణ సమస్యలు కూడా జాగ్రత్తగా పరిష్కరించుకుంటే బాగుంటుంది. అలాగే మంచి నిర్ణయాలు ఈరోజు మీకు బాగా మేలు చేస్తాయి. స్త్రీ ద్వారా వచ్చినటువంటి నిర్ణయాలు మీకు అన్ని రకాలుగా ఈరోజు మేలు జరుగుతాయి. కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగండి. మరి తెలుసుకున్నారు కదండి.